Hello మిత్రన్స్, welcome to Magnified Thoughts. Telugu మెథడాలజీకి సంబంధించి మనము ఈ క్లాస్లో కనీస అభ్యసన స్థాయిలు ఎంఎల్ఎల్ అనే కాన్సెప్ట్ గురించి నేర్చుకుందాం. ఓకేనా? M L L minimum levels of learning. ఇతర మెథడాలజీలు అయితే తెలుగు అయితే తెలుగులో మాత్రమే ఉంటుంది కాబట్టి కనీస అభ్యసన స్థాయిలు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏంటి ఈ కాన్సెప్ట్, ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, మనకు పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం తెలుసు కదా. For the first time M L L అనే కాన్సెప్ట్ని జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రస్తావించింది. ఇది ఒక important bit. M L L was first discussed by అని అడుగుతాడు, N P E nineteen eighty six. Okay, ఈ ఎంఎల్ఎల్ అంటే ఏంటంటే, పిల్లలు ఈ నాన్ డిటెన్షన్ విధానం వచ్చినప్పటి నుంచి వాళ్ళు without break first class year అయిపోతేనే సెకండ్ క్లాస్కి వెళ్ళిపోతారు, ఇయర్ అయిపోతేనే థర్డ్ క్లాస్, అలా ఏజ్ పెరిగే కొద్దీ క్లాసులు మారుకుంటూ వెళ్ళిపోతున్నారు. అయితే వారిలో ఎబిలిటీస్ మాత్రం రావట్లేదు. ఓకేనా? సామర్థ్యాలు అనేవి పెరగడం లేదు. ఇది ఒక పెద్ద ప్రాబ్లం. ఈ సమస్యను అధ్యయనం చేయడానికి, దీనికి ఒక సొల్యూషన్ తీసుకురావడానికి గవర్నమెంట్, బాగా గుర్తుపెట్టుకోండి, ఎంఎల్ఎల్ గురించి అధ్యయనం చేయడానికి వేసిన కమిటీకి అధ్యక్షుడు ఎవరు లేదా నాయకత్వం వహించినది ఎవరు అని అడుగుతాడు. ఆర్హెచ్ దవే. ఏ సంవత్సరం? నైన్టీన్ నైంటీ, పంతొమ్మిది వందల తొంభై. ఈ కమిటీ నైన్టీన్ నైంటీలో వేసిన తర్వాత నైన్టీన్ నైంటీ వన్లో ఒక స్టాండర్డ్స్తో వాళ్ళు ముందుకు వచ్చారనమాట. ఏంటంటే భాషకు సంబంధించి కేవలం నాలుగు మాత్రమే సామర్థ్యాలు కాదు, నాలుగు కాదు, మొత్తం తొమ్మిది మనము నేర్పించాలి అని కనీస అభ్యసన స్థాయిలు తొమ్మిది అని ఇంట్రడ్యూస్ చేశారనమాట. బాగా గుర్తుపెట్టుకోండి, కనీస అభ్యసన స్థాయిలు ఎన్ని అని అడుగుతాడు, తొమ్మిది. కనీస అభ్యసన స్థాయిల్లో సామర్థ్యాలు ఎన్ని అని అడుగుతాడు, తొమ్మిది. ఓకే, సామర్థ్యాలు అన్న కనీస అభ్యసన స్థాయిలో ఉన్న భాషకు సంబంధించి, తెలుగు భాషకు సంబంధించి తొమ్మిది అని మీరు గుర్తుపెట్టుకోవాలి. అవేంటో ఇక్కడ స్క్రీన్ మీద చూడండి. శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం, ఈ నాలుగు కామన్గా ఉంటాయి. ఓకే, ఐదవది భాష అవగాహన, తర్వాత ప్రాయోగిక వ్యాకరణం, తర్వాత స్వయం అధ్యయనం, తర్వాత భాషోపయోగం, తర్వాత చివరిది శబ్దజాలం పైన పట్టు లేదా అధికారం. ఈ విధంగా ఎంఎల్ఎల్ అనేవి కనీస అభ్యసన స్థాయిలు తెలుగు భాషకు సంబంధించి ఎన్ని అని అడుగుతాడు, తొమ్మిది. అందులో ఉన్నది ఏంటి, లేనిది ఏంటి అని అడుగుతాడు. ఓకే, ఈ తొమ్మిది ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నాయి, మీరు జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. ఈ తొమ్మిదిటిని ప్రధాన సామర్థ్యాలు అంటారు. ఏమంటారు? ప్రధాన సామర్థ్యాలు. ఇప్పుడు ఒకటో క్లాసులో శ్రవణము అనేది ఒక ప్రధాన సామర్థ్యం అయితే అందులో మళ్ళీ ఉప సామర్థ్యాలు ఉంటాయన్నమాట.
భాషణము అనేది ఒక సామర్థ్యం అయితే అందులో మళ్ళీ ఉపసామర్థ్యం ఉంటుంది. పఠనము అనేది ఒక సామర్థ్యం అయితే అందులో మళ్ళీ ఉపసామర్థ్యాలు ఉంటాయి. లేఖనం అనేది ఒక సామర్థ్యం అయితే అందులో మళ్ళీ ఉపసామర్థ్యాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ తొమ్మిది అనేవి ప్రధాన సామర్థ్యాలు అయితే వీటిలో ఇమిడి ఉండేటువంటి ఉపసామర్థ్యాలు కూడా ఉంటాయి. ఇవి అన్నీ గుర్తుపెట్టుకోవాలి మీరు. తొంభై ఐదు. ఓకే, ప్రాథమిక స్థాయిలో, మళ్ళీ చెప్తున్నాను, ప్రాథమిక స్థాయిలో భాషకు సంబంధించి, తెలుగు భాషకు సంబంధించి కనీస అభ్యసన స్థాయిలు ఎన్ని? తొమ్మిది. దీనిని ఎవరు రికమెండ్ చేశారు? ఆర్హెచ్ దవే కమిటీ. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? Nineteen ninety one. ఉపసామర్థ్యాలు ఎన్ని? తొమ్మిది సామర్థ్యాలు అయితే ఉపసామర్థ్యాలు ఎన్ని? తొంభై ఐదు. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీరు నోట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత ఇక్కడ ఒక ముఖ్యమైనది ఇచ్చాడు చూడండి, ఒక పాయింట్. ఉదాహరణకు అని ఇచ్చాడు చూడండి. ఉదాహరణకు two point five point three అనే దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకు two point five point three అంటే మధ్య ఉన్నటువంటి ఫైవ్ ఐదవ తరగతికి చెందిన సామర్థ్యము అని తెలుపుతుంది. Two point five point three అంటే అర్థం ఏంటంటే ఇది ఐదవ తరగతికి చెందినది. మొదట ఉన్నటువంటి రెండు సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. మొదట ఉన్నటువంటి రెండు అంటే ఏంటంటే సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. రెండో సామర్థ్యం ఏంటి? భాషణము. మొదటిది శ్రవణం, ఎల్ఎస్ఆర్డబ్ల్యూ కదా. L first, speaking second, reading third, లేఖనం అంటే రైటింగ్ నాలుగు. ఇక్కడ టూ అనేది రెండవది అంటే భాషణాన్ని తెలుపుతుంది. ఐదు అంటే ఇది ఐదవ తరగతికి సంబంధించిన భాషణ సామర్థ్యము. ఇక టూ పాయింట్ ఫైవ్ పాయింట్ త్రీలో త్రీ అనేది ఉపసామర్థ్యాన్ని సూచిస్తుంది. ఓకేనా? ఇలా మనకు మొత్తం తొంభై ఐదు ఉపసామర్థ్యాలు ఉంటాయి. దేంట్లో? ఎంఎల్ఎల్లో. ఇక్కడ చూడండి, టూ అనేది దేనికి సంబంధించింది? టూ అనగా మొదటి రెండు దేనికి సంబంధించింది? భాషణము, రెండవ సామర్థ్యానికి సంబంధించింది. భాషణం అంటే మాట్లాడడం. మాట్లాడడంలో మళ్ళీ చాలా రకాలు ఉంటాయి. మొదటి క్లాసు వేరేలాగా మాట్లాడాలి, రెండో క్లాసు వాళ్ళ స్థాయి వేరేలాగా ఉంటుంది, థర్డ్ క్లాస్ వాళ్ళు మనం వాళ్ళ నుంచి ఒకలాగా ఎక్స్పెక్ట్ చేస్తాం, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళ నుంచి ఇంకో ఎక్స్పెక్ట్ చేస్తాం. సో క్లాసులను బట్టి ఆ సామర్థ్యం అనేది మారుతూ ఉంటుంది. అందుకే మనం ఇలా నేర్చుకోవాలన్నమాట. కాబట్టి మొదటి రెండు అనేది రెండవ ప్రధాన సామర్థ్యాన్ని సూచిస్తుంది, అంటే భాషణము. మధ్యలో ఉన్నటువంటి రెండు ఇది రెండవ తరగతికి సంబంధించినది అని అర్థం. అందుకే ఇక్కడ రెండవ తరగతి అని రాశాడు చూడండి. తర్వాత ఐదు, ఐదు అనేది ఉపసామర్థ్యాన్ని సూచిస్తుంది. ఏంటో ఉపసామర్థ్యం? అవధానంతో వినడం, సభ్యతతో మాట్లాడడం. సభ్యతతో మాట్లాడడం అనేది రెండవ తరగతి పిల్లలకు సంబంధించి భాషణంలో అంటే మాట్లాడడంలో ఉన్నటువంటి ఒక ఉపసామర్థ్యము. ఇలా మనము నేర్చుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు మూడు అనుకోండి, ఎల్ఎస్ఆర్డబ్ల్యూ, ఆర్ అంటే రీడింగ్ కాబట్టి మూడవది చదవడానికి సంబంధించింది, పఠనానికి సంబంధించింది. ఇక్కడ త్రీ పాయింట్ త్రీ పాయింట్ టూలో లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి త్రీ ఇది పఠనానికి సంబంధించింది అని తెలుపుతుంది ఈ ఉపసామర్థ్యం. మధ్యలో ఉన్నటువంటి మూడు ఇది మూడవ తరగతి వాళ్ళకి సంబంధించింది. తర్వాత ఉన్నటువంటి రెండు ఉపసామర్థ్యాన్ని తెలుపుతుంది. ఏంటది? చేతి రాతను చదవడం, ఇతర విద్యార్థుల చేతి రాతను చదవడం, ఇది కూడా ఒక ఉపసామర్థ్యము. ఈ విధంగా మనకు మొత్తం తొంభై ఐదు ఉంటాయి అని మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఒకటి ఇంపార్టెంట్ ఉంది చూడండి. ఇక్కడ మీరు three point one point four కనుక చూస్తే త్రీ అనేది చదవడానికి సంబంధించింది. ఈ చదవడంలో కూడా పదజాలాలు వారికి తెలిసి ఉండాలి. అంటే కొన్ని కొన్ని పదాలు అమ్మ, ఆవు, ఇల్లు, ఈగ ఇలాంటివన్నీ కూడా ఫస్ట్ క్లాస్ వాళ్ళకి తెలిసి ఉండాలి. అలాగే ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి ఇంకా ఎక్కువ పదాలు తెలిసి ఉండాలి. మరి ఆ రేంజ్ని ఆర్హెచ్ దవే వాళ్ళు డిఫైన్ చేశారు. ఏంటి ఆ రేంజ్ అంటే ఒకటవ తరగతి పిల్లోడికి పదహైదు వందల పదాలు వచ్చి ఉండాలి. చూడండి, రెండవ తరగతి పిల్లోళ్ళకి రెండు వేల పదాల వరకు అవగాహన ఉండాలి. మూడవ తరగతి వాళ్ళకి మూడు వేల పదాలు వచ్చి ఉండాలి. నాలుగో తరగతి వాళ్ళకి నాలుగు వేల పదాలు వచ్చి ఉండాలి. ఐదో తరగతి వాళ్ళకి ఐదు వేల పదాలు పఠన అవగాహన ఉండాలి. ఈ నెంబర్లు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి మాత్రమే అడిగాడు. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ మీద వచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ చూద్దాం. కనీస అభ్యసన స్థాయిలలో విద్యార్థి ఐదవ తరగతి పూర్తి చేసే నాటికి ఎన్ని పదాలు పరిచయం అవ్వాలి? పఠనావగాహన ఎన్ని పదాలకు ఉండాలి? ఐదో క్లాస్ అంటే ఐదు వేలు ఉండాలి. రెండో క్లాస్ అంటే రెండు వేలు, మూడో క్లాస్ అంటే మూడు వేలు, నాలుగో క్లాస్ అంటే నాలుగు వేలు, ఫస్ట్ క్లాస్కి మాత్రమే పదహైదు వందలు గుర్తుపెట్టుకోండి. Option one is the correct answer. ఇది టెట్లో అడిగారు. ఓకే, నెక్స్ట్ డిఎస్సి క్వశ్చన్ చూడండి. నియమిత కాలంలో విద్యార్థుల్లో విద్యా విషయకంగా అభ్యసనం ద్వారా కనీసం ఆశించిన నిర్దిష్టమైన ప్రవర్తనలు. కనీసము అన్నాడు చూడండి, కనీసము అన్నప్పుడు కనీస అభ్యసన స్థాయిలు. Okay, option three is the correct answer. చాలా ఈజీ, దీని మీద మనకు ఐడియా ఉంటే మనకు బిట్ అనేది చాలా ఈజీగా వస్తుంది. డిఎస్సిలో అడిగారు ఇది, ఇప్పుడు చూపించేది కూడా డిఎస్సిలో అడిగారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది నేను డిఎస్సి రాసినప్పుడు వచ్చినటువంటి క్వశ్చన్. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానంలో భాగంగా గుణాత్మక విద్యా సాధనకై కనీస అభ్యసన స్థాయిలను నిర్ణయించిన నిపుణుల సంఘం అధ్యక్షుడు. నైన్టీన్ నైంటీ వన్లో ఇవి అమల్లోకి వచ్చాయి. కమిటీ ఏమో నైన్టీన్ నైంటీలో ఏర్పాటు చేయబడింది. దాని అధ్యక్షుడు R H Dave. Option two is the correct answer. Okay, ఈ విధంగా మనము కనీస అభ్యసన స్థాయిలను భాషకు సంబంధించి గుర్తుపెట్టుకోవాలి. నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి, చక్కగా ప్రిపేర్ అవ్వండి. I will see you in the next class with another important concept. Bye.